నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆరు వందల పదిహేడు కోట్లతో అసెంబ్లీ, ఏడు వందల ఎనభై ఆరు కోట్లతో హైకోర్టు భవన నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనులను ఎల్ వన్ బిడ్డర్కు అప్పగించాలని నిర్ణయించింది. State centre for climate in cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. పట్టణ ప్రాంతాల్లో వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా విశాఖలోని IT hill మూడు పైన టీసీఎస్ కి ఇరవై ఒకటి పాయింట్ అరవై ఆరు ఎకరాలు, ఉరుసా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు మూడు పాయింట్ ఐదు ఎకరాలు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. ఉరుసా క్లస్టర్ కు కాపులుప్పాడులో యాభై ఆరు ఎకరాల భూమిని కేటాయింపు బలిమెల, జోలాపూర్ రిజర్వాయర్ల వద్ద చేపట్టాల్సిన హైడల్ ప్రాజెక్టులకు సంబంధించిన నిర్మాణాలపై ఒడిశా పవర్ కన్సర్టియంకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం. ముప్పై మెగావాట్ల సామర్థ్యంతో రెండు హైడల్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం జలవనరుల శాఖ చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదం. వివిధ ప్రాంతాల్లో పవన విద్యుత్, సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాల మీద ఈరోజు మంత్రిమండలి ఆమోదాలు తెలపడం జరిగింది. అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భించక ముందు రాజకీయం అంతా కూడా ఫ్యాక్షనిస్టుల చేతిలోను, క్యాపిటలిస్టుల చేతిలోను, ఇండస్ట్రీస్టుల చేతిలోను, భూస్వాముల చేతిలో ఉండేది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన తర్వాతే సామాన్యుడికి రాజకీయం అంటే ఏంటో తెలియజెప్పడమే కాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా సామాజిక న్యాయం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసినటువంటి పరిస్థితి. నేడు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ సామాజిక న్యాయానికి కట్టుబడే ఈరోజు మరి ఏదైతే ప్రత్యేకించి మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణ ఏదైతే ఉందో దాని ఆర్డినెన్స్కి సంబంధించి ఈరోజు క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పి మీ ద్వారా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే మరి గతంలో ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో మరి దాని ప్రకారమే seven point five, six point five, one అంటే ఈ రకంగా ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మరి ఆ రిజర్వేషన్ కూడా ఏదైతే జనాభా ప్రాతిపదికన అంటే రేపు భవిష్యత్తులో ఏదైతే జిల్లాల వారీగా జనాభా దామాషా ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా భవిష్యత్తులో ఆ యొక్క జనాభా దామాష వచ్చిన తర్వాత అమలు చేసుకునేటువంటి విధంగా మరి ఈరోజు క్యాబినెట్లో కూడా డిస్కషన్ కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆర్డినెన్స్కి క్యాబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది. మరి రెండు మూడు రోజుల్లోనే ఆర్డినెన్స్ రావడం, ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే మళ్ళీ డిఎస్సి కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి సాధ్యమైనంత వరకు రేపు విద్యా సంవత్సరానికి ముందే ఆ డిఎస్సి ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఆ రోజు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి సాయాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో, మరి ఆ యొక్క ఇరవై వేల రూపాయలు కూడా మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే ఇరవై ఆరవ తేదీకి అలా ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించి ఆ మత్స్యకార గ్రామంలోనే ఈ యొక్క ఇరవై వేల రూపాయలకు పెంచినటువంటి సాయాన్ని వేట నిషేధ కాలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందించేటువంటి ప్రక్రియ కూడా ఆ ఇరవై వేల సాయం ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అందజేయాలనేటువంటిది కూడా ఒక నిర్ణయంగా మరి భావించడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే మరి ఈ యొక్క IT డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఈ యొక్క IT డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఏని ఏదైతే మనం ఎన్నికల్లో చెప్పామో దాన్ని నెరవేర్చేటువంటి విధంగా IT డిపార్ట్మెంట్స్ని స్ట్రెంగ్తన్.
వక్ఫ్ చట్టం రాజ్యాంగ విరుద్ధమన్నారు వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఈ వివాదాస్పద చట్టాన్ని ఆమోదించాయని మండిపడ్డారు. మంగళవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ లో మాట్లాడిన పేర్ని నాని, టీడీపీ, జనసేన ఓట్లు లేకపోతే వరుస చట్టం పార్లమెంట్ లో పాస్ అయ్యేదా? మరి వారిద్దరు వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తే మోదీ ఆ చట్టాన్ని తెచ్చేవాడు కాదు. చంద్రబాబు బొమ్మను దేశవ్యాప్తంగా ముస్లింలు చెప్పుతో కొడుతున్నారు. ముస్లింల ఆందోళనలో సిగ్గు లేకుండా టీడీపీ పాల్గొంటుందని ఘాటు విమర్శలు చేశారు.
ఈ కూటమిగా ఏర్పడి భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి ఏలుతున్నటువంటి ఈ ప్రభుత్వాల్లో చేసిన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, న్యాయ విరుద్ధమైనటువంటి సవరణలను లోక్సభలోను అలాగే రాజ్యసభలోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించడం జరిగింది.
Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, ఈ మూడు పార్టీలు కూడా ఎప్పుడైతే మేము వక్ఫ్ చట్టాన్ని సవరణ చట్టానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది అని చెప్పంగానే సాక్షి ఆఫీసులన్నీ కూడా వక్ఫ్ ఆస్తుల్లో ఉన్నాయి, అందుకని చెప్పని వీళ్ళు ఆ చట్ట సవరణకి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని ఒకల మారి కబుర్లు చెప్పారు ఈ మూడు పార్టీల కూటమి వాళ్ళు. వెంటనే సాక్షి యాజమాన్యం తనకున్న ఆస్తుల మొత్తాన్ని లింకు డాక్యుమెంట్లతో సహా బయట పెట్టంగానే మొత్తం మూసుకుని ప్లేటు ఫిరాయించి రాజ్యసభలో విప్పివ్వలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లోక్సభలో మాత్రం వక్ఫ్ చట్టానికి అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్ట సవరణకి వ్యతిరేకంగా ఓటు చేశారు. కానీ రాజ్యసభలో మాత్రం చట్ట చట్ట సవరణకి అనుకూలంగా ఓటు చేశారని చెప్పని తప్పుడు ప్రచారానికి తెరలేపారు. దానికి ముందు విప్ ఇవ్వలేదని చెప్పారు, రాజ్యసభలో విప్ ఇవ్వలేదని చెప్పారు. వెంటనే అయ్యా దిక్కుమాలిన వాళ్ళారా, ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ ఇచ్చింది అని చెప్పి వెంటనే విప్పును బయట పెట్టంగానే మళ్ళీ మూసుకుని నోళ్ళు మూసుకుని ఓటేయలేదు ఓటేయలేదు అని చెప్పని మాట్లాడారు. అరే ఓ ఓటేయకపోతే మీ చేతనైంది, లోక్సభలో రాజ్యసభలో మీరే కదా అధికారం, టీడీపీ మంత్రులు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, అధికారం మీ చేతిలో ఉంది, మరి బయట పెట్టండి అని నిలదీసేపటికి అక్కడి నుంచి ప్లేట్ ప్లేట్ ఫిరాయించి.
రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన చంద్రబాబు ల్యాండ్ పూలింగ్ పేరుతో రాజధాని ప్రాంతంలో రైతుల నుంచి వేల ఎకరాలను తీసుకుని ఐదేళ్ల పాటు తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక హైకోర్టు పేరుతో కాలక్షేపం చేశారని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బచ్చలకూర పుష్పరాజు అన్నారు. ఈ సందర్భంగా పుష్పరాజు మాట్లాడుతూ తమ నుంచి బలవంతంగా భూములు తీసుకోవద్దని పేద రైతులు వేడుకున్నా కనికరించలేదని, మూడు వాణిజ్య పంటలు పండే ప్రాంతంలో రాజధాని కోసం వేల ఎకరాలు తీసుకోవడాన్ని పర్యావరణవేత్తలు తీవ్రంగా వ్యతిరేకించారన్నారు. అసలు రాజధాని నిర్మాణమే ప్రారంభం కాకపోగా భవిష్యత్తు విస్తరణ పేరుతో మళ్లీ వేల ఎకరాలను రైతుల నుంచి తీసుకునే ప్రయత్నాలపై అధికార వర్గాలు విస్తుపోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గోదమాల ప్రభుదాసు, ఎన్టీఆర్ జిల్లా president Y Uday Kiran, vice president D Shyamil Kumar తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బచ్చలకూర పుష్పరాజు. నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ని సహచర రాష్ట్ర కార్యదర్శి కొదమల ప్రభుదాస్ గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కిరణ్ గారు, అలాగే కృష్ణా జిల్లా అధ్యక్షులు గుంటూరు నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు శామ్యూల్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ కేవీ రత్నం గారు, అలాగే మా జిల్లా ఇన్ఛార్జి గాలంకి వెంకటేశ్వరరావు గారితో కలిసి ప్రెస్ మీట్ లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న మళ్ళీ అమరావతి విస్తరణ పనుల పేరుతో నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు సేకరించాలనేటువంటి ఒక ప్రకటనని వారు జారీ చేశారు. ఆ క్రమంలో కార్యక్ర కార్యాచరణ ప్రారంభించారని చెప్పని తెలిసినటువంటి నేపథ్యంలో ఈ చర్యని ఖండిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ తరఫున నేను ఈ ప్రెస్ మీట్లో మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ముప్పై మూడు వేల ఎకరాలు పైచిలుకు మరి అమరావతి రాజధాని కోసం అని చెప్పని రైతుల నుంచి భూమిని సేకరించడం జరిగింది. ఆ ప్రాంతం చాలా సారవంతమైనటువంటి ప్రాంతం, మూడు పంటలు పండేటువంటి ప్రాంతం. అక్కడ రైతులు నిరుపేదలు గగ్గోలు పెట్టారు. ఈ భూసేకరణ నిలుపుదల చేయమని వారు చాలా ఆందోళన చేపట్టారు. అయినప్పటికీ కూడా ఆయన ముప్పై మూడు వేల ఎకరాలని సేకరించడం జరిగింది. అయితే సేకరించిన తర్వాత విమానాశ్రయం పేరుతో, తాత్కాలిక భవనాల పేరుతో, రింగు రోడ్ల పేరుతో మరి ఆయన ఉన్నటువంటి కాలమంతా కూడా కాలయాపన చేయటం జరిగింది. పర్మనెంట్ పక్కా భవనాలు నిర్మించడంలో కూడా వారు విఫలమయ్యారని చెప్పని చెప్పక తప్పదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పేద రైతుల ఆందోళన కూడా పట్టించుకోకుండా ల్యాండ్ పూలింగ్ పేరుతో సేకరించినటువంటి ఆ భూమిలో సంపూర్ణమైనటువంటి.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి చెందిన Montessori English medium high school గణిత శాస్త్ర ఉపాధ్యాయులు సయ్యద్ యాకూబ్ పాషాకు విద్యారంగంలో అందించిన సేవలకు గాను గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ ప్రతిభ పురస్కారం అవార్డును అందుకున్నారు. ఈ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో మాజీ విద్యాశాఖ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు M D Nazeer Ahmed, Galla Madhavi, southern private teachers lecturers organisation national founder doctor P Nagaiah, P Rajaratna Ratnakumar తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు సయ్యద్ యాకూబ్ పాషా. కృష్ణా జిల్లా గుడివాడపట్నంలోని ప్రముఖ మాంటిసోరి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ ప్రతిభా పురస్కారంతో నన్ను సన్మానించడం జరిగింది. ఈ జాతీయ ప్రతిభా పురస్కారంలో వివిధ రాజకీయవేత్తలు, ప్రముఖులు, విద్యావేత్తలు, బంధుమిత్రులు, అంతేకాకుండా నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, వివిధ ఉపాధ్యాయ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వివిధ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వచ్చి నన్ను, అంతేకాకుండా మిగతా ఉపాధ్యాయులను కూడా సన్మానించడం జరిగింది. దీంట్లో అందులో ఉండటం నేను నాకు సగర్వం సగర్వంగా రాష్ట్రంలో బీఈడి, టీటీసీ వివిధ అర్హతలు కలిగి ఉండి వివిధ స్కూల్స్లో ప్రైవేట్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా పనిచేసే ఉపాధ్యాయులకు సంక్షేమ పథకాలు, ఇన్సూరెన్స్, గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని నా వైపు విన్నపంగా ప్రార్థించున్నాను. నమస్కారం.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో the Gudivada vocational junior college నందు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ఆంధ్రప్రదేశ్ లో ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో సిహెచ్ నీలిమ ఐదు వందలకు నాలుగు వందల తొంభై మూడు మార్కులతో state second rank and inter రెండవ సంవత్సరం ఫలితాల్లో కృష్ణా జిల్లా ఫస్ట్ ర్యాంక్ లో జె హేమశ్రీ వెయ్యికి తొమ్మిది వందల ఇరవై ఐదు మార్కులతో ఐపీఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఎగ్జామ్స్ లో విజయ దుందుబి ముగించారని, మా కాలేజీకి మంచి పేరు తెచ్చినందుకు విద్యార్థిని విద్యార్థులకు సహకరించిన అధ్యాపకులు, వారి తల్లిదండ్రులకు కాలేజీ కరస్పాండెంట్ అండ్ ప్రిన్సిపల్ పిల్లి ఆశీర్వాదం కృతజ్ఞతలు తెలియజేశారు.
Vocational junior college, Gudivada, Krishna జిల్లా. మా కాలేజీ ఎస్టాబ్లిష్ చేసి రెండు వేల ఏడులో స్థాపించిన దీన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి దినం నుండి కూడాను మా కాలేజీ ఎంతో అభివృద్ధి చెంది ఎంతో మంది పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేత ప్రతిభ అవార్డు తీసుకున్నటువంటి ఏకైక కాలేజీ కృష్ణా జిల్లాలో the Gudivada vocational junior college. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చిలో జరిగినటువంటి పబ్లిక్ ఎగ్జామ్స్లో మా కాలేజ్ నుంచి ఫస్ట్ ఇయర్ ఎంఎల్టీ గ్రూప్ నుంచి సిహెచ్ నీలిమ అనే విద్యార్థి ఐదు వందల మార్కులకి ఎగ్జామ్ రాస్తే నాలుగు వందల తొంభై మూడు మార్కులు సాధించి స్టేట్లో సెకండ్ ర్యాంక్ సాధించి జిల్లాలో మొదటి స్థానంలో నిలిచింది. ఎంతో కష్టపడి ఓర్పుతో సహనంతో చదివి వారి యొక్క పేరెంట్స్కి ఒక గుర్తింపునని తీసుకొచ్చి అదేవిధంగా మా టీచర్స్కి మంచి ప్రతిఫలం అందించి మా కాలేజీ యాజమాన్యానికి మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను మా కాలేజీ యాజమాన్యం తరపున కాలేజీ ప్రిన్సిపల్గా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
నా పేరు సిహెచ్ నీలిమాదేవి. నేను intermediate first year the Gudivada vocational junior college లో చదువుతున్నాను. నాకు లాస్ట్ లాస్ట్ మంత్ జరిగిన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ లో ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ నైన్టీ త్రీ వచ్చినాయి అవుట్ ఆఫ్. దీనికి నాకు ఎంతో హెల్ప్ చేసిన ఈ college principal sir Ashirvadam sir and madam Arunakumari madam కి అండ్ మా పేరెంట్స్ కి ఎంతో హెల్ప్ఫుల్ గా ఉంటాను. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు జె హేమశ్రీ. నేను the Gudivada vocational junior college లో చదువుతున్నాను. లాస్ట్ నిన్న మంత్ జరిగిన ఎగ్జామ్స్ లో నాకు థౌజండ్ కి నైన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. దీనికి సహాయపడిన ఈ కాలేజ్ యాజమాన్యానికి, మా తల్లిదండ్రులకి, అందరికీ thanks చెప్తున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం కైకాల కళామందిర్ ప్రాంగణంలో తన్వి ఫుడ్స్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో మహిళలకు జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో తన్వి ఫుడ్స్ సంస్థ జనరల్ మేనేజర్ గంగాచారి మాట్లాడుతూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విజ్ఞప్తి మేరకు గుడివాడలో వంద మంది వరకు మహిళలు ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో జాబ్ మేళా నిర్వహించినట్లు వెల్లడించారు. టౌన్ అధ్యక్షులు దిట్యాల రాంబాబు మాట్లాడుతూ గుడివాడ ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Tanvi foods limited production head M Balaji, facilities manager Durga Prasad మహిళలు పాల్గొన్నారు.
డీటెయిల్స్ ఇవ్వగలిగితే అంటే మీరు వచ్చిన వాళ్ళందరికీ మేము కాంటాక్ట్ చేస్తాము. దాని కన్ఫర్మేషన్ ఇవ్వండి, దాన్ని బట్టి నేను అరేంజ్మెంట్ చేసుకుంటాను. మీరు ఎలా తయారు చేసి మీ కుటుంబానికి పెడతారో మా కుటుంబానికి, అంటే మీరు జాయిన్ అయితే మా కుటుంబానికి ఆవిడే పెద్దలాగా ఆవిడే మొత్తం అంతా చేస్తారు రెసిపీలు కానీ. ఇది మా స్ట్రెంత్ అమ్మా. నిజంగా చెప్పాలంటే ఆవిడే బలం మాకు. మీరు కూడా పాప వాళ్ళు జాయిన్ అవుతారు కాబట్టి మీరు కూడా ఒక బలంగా తయారవుతారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాన్ని ఇది క్లీనింగ్ చేసే ప్రాసెస్ దగ్గర నుంచి మొదలవుతాము. లోపలికి వచ్చేటప్పుడు ప్రతిదీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకుని లోపలికి రావాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.